ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాల హైదరాబాద్ లోపల ఉండే కాలుష్య కారక పరిశ్రమలుంటే వాటిని ముఖ్యంగా ఫార్మా ఇండస్ట్రీని తరలించడానికే పెద్దలు కేసీఆర్ గారు ఫార్మా సిటీ అని పెట్టిండ్రు కొత్త టెక్నాలజీతో కొత్త ప్రాంతంలో కాలుష్యం రాకుండా ఉన్న కాలుష్యాన్ని అరికడుతూ వాటిని అక్కడ తరలించి మరి ఇక్కడ ఉండే ఈ ల్యాండ్ అవసరమైతే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ తీసుకోవాలన్నది మా ప్రభుత్వం యొక్క గత గత ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ ఈ ప్రభుత్వం ఆలోచన ఏంది ఫ్యూచర్ సిటీని రియల్ ఎస్టేట్ పేరిట అమ్ముకోవాలా ఇక్కడ ఉన్న ఈ తొమ్మిది మూడు వేల మూడు వందల ఎకరాలు ఇటమ్ముకోవాలా రెండు దగ్గర లక్షల కోట్లు సంపాదించి రాహుల్ గాంధీకి తెలంగాణను ఏటీఎం గా మారుస్తూ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం గా పేటీఎం గా మారుస్తూ వచ్చే ఒక ఇరవై ఇరవై ఐదేళ్లు ముని మన్మన్లు మనమన్లు వాళ్ల మునిమన్మన్లు మన్మన్లు వాళ్లకు వేల లక్షల కోట్ల ఆస్తిని ఐదు లక్షల కోట్ల కుంభకోణం ద్వారా అర్జించి పెట్టాలన్నది రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఇప్పుడు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఎట్లయితే మేము మా ప్రభుత్వంలో భూసేకరణ చేసినామో గతంలో ఈ ఇరవై ఒక్క పారిశ్రామిక వాడల్లో కూడా గత ప్రభుత్వాలు అట్లే భూసేకరణ చేసినాయి రైతుల దగ్గర ప్రజల దగ్గర రెవెన్యూ భూములు తీసుకున్నాయి మరి వాటిని అలా నీ అబ్బస్వత్ అన్నట్టు నీ అత్తస్ అన్నట్టు నువ్వు దానం చేస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తా ఊరుకోదు దీని మీద ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తాం తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి కూడా రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తూ వెంటనే ఈ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి లేకపోతే ఖచ్చితంగా ఒక పెద్ద పోరాటానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని